Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. ఈరోజు మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ పనసగింజలు మామిడికాయ కర్రీ. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక బౌల్ నిండా పనసగింజలు తీసుకున్నాను. తడి లేకుండా చూసుకోవాలి. వీటిని కట్ చేసుకునేటప్పుడు తడి ఉంటే మనకి కట్ చేసుకునేటప్పుడు గింజ అయితే జారిపోతుంది. చూసారా, ఈ విధంగా కట్టర్తో కానీ నైఫ్తో కానీ ఇలా కట్ చేసుకుంటే పైన ఉన్న లేయర్ అంతా మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా మనం ఒలుచుకోవాలి. ఒలుచుకుని వాటర్లో అయితే వేసుకోవాలి. నైఫ్తో కూడా నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, అంతా మంచిగా రిమూవ్ అయిపోయింది కదా. వీటిని అయితే నేను ఒక రోజు ముందు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలంటే ముందు రోజు నైటే మనం వాటర్లో ఈ విధంగా నానబెట్టుకోవాలి. లేదు మనం మర్చిపోయి మార్నింగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే హాట్ వాటర్ మనకి చెయ్యి ఖాళీ అంత వేడిగా ఉన్నప్పుడు ఆ వేడి నీళ్ళని ఈ గింజల్లో వేసుకుని ఒక 1 అవర్ అలా ఉంచితే ఈ విధంగా పైనున్న పట్టంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చాలామంది ఇలాగే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటారు. మేమైతే ఈ విధంగా పైనున్న లేయర్ అంతా ఇలా పీల్ చేసేసి అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తాం. మాకు మా అమ్మగారు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తే కనుక వీటి గింజల్ని శనికాలు, మసాలా నూరుకునే శనికాలు ఉంటుంది కదా, దాని మీద వేసి తోమేవారు. తోమితే మొత్తం అన్నీ ఒకేసారి పొట్టయితే ఊడిపోయి చాలా ఈజీగా మనకి ఊర్లల్లో శనికాలు, రుబ్బురోలు అనేవి అవైలబిలిటీగా ఉంటాయి కదా, వాటి మీద వేసి మనం అన్నీ ఇలా చేతితో గనక రుద్దితే ఈజీగా పైనున్న పొట్టంతా రిమూవ్ అయిపోతుంది. చాలామంది ఈ లేయర్ తోటే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటారు. కానీ మాకైతే అలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అస్సలు నచ్చదు. ఎందుకంటే అవి ఉడికిన తర్వాత పైన పొట్టులా తినేటప్పుడు నోటికి చిరాగ్గా తగులుతూ ఉంటాయి. ఈ విధంగా పీల్ చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు కర్రీలాగా అంతకు మించి ఇంకా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇందులో మనం మామిడికాయ అయితే వేసుకుంటాం కదా, అందుకని చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇవి సీజన్లోనే దొరుకుతాయి మనకి. అప్పుడు మనం కంపల్సరీగా వీటితో కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఫీల్ అయ్యాయో. మనం ముందు రోజు నైటే ఇలా వాటర్లో సోక్ చేసుకుంటే మంచిగా వస్తాయి. లేదు అంటే హాట్ వాటర్ వేసుకున్నా వచ్చేస్తాయి. నేను స్టవ్ మీద వాటర్ వేసి కొంచెం ఆ గింజలకి సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇలా మెత్తగా ఉడికేలా మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకుందాం. అలాగే వేరేగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. నేను కర్రీస్లో ఎక్కువగా కల్లుప్పే వాడతాను. మీకు నచ్చితే సాల్ట్ వేసుకోవచ్చు లేదా కల్లుప్పు వేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక చిన్న సైజ్ మామిడికాయని తీసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇలా మామిడికాయని ముక్కల కింద కట్ చేసుకునేటప్పుడు టెంక అస్సలు పాడేయవద్దు. టెంక కర్రీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మామిడి టెంకకు చాలా ఇష్టపడతారు. ఈ విధంగా ముక్కలు వేసుకుని మంచిగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon garam masala powder వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని ముక్కలన్నింటినీ ఈవెన్గా మంచిగా కుక్ చేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి దగ్గరకు వచ్చేలా. చూడండి, ఈ విధంగా కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న ఈ పనసగింజల్ని వాటర్తో సహా ఇందులో వేసుకుని, అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుని మూత తీసి మరలా ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, నేనైతే మరలా వేసుకున్నాను. మీ కర్రీకి సరిపడగా వేసుకుని మరలా మూత పెట్టి ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి, కర్రీ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. నోటికి తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. కర్రీ అంతటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పనసగింజలు మామిడికాయ రెసిపీ అయితే మనకి రెడీ అయింది. మీరు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. Thank you for watching.